Emmanuel
అన్నయ్య.
అన్నా చెప్పు సాగర్ అన్నా.
రా స్టెఫెను, చాలా రోజుల తర్వాత కలిసినాము.
ఉమ్,
మంచిగా ఒక ప్లేస్కి వెళ్ళి ఏమైనా వాటర్ ఫాల్ లాంటిది, మన ఏదే అదేదో ఊరు చూడు, ఖమ్మం,
ఉమ్,
ఉమ్,
ఖమ్మం కాడికి పోయి అక్కడ పోయి పిక్స్ తీసుకొని కెమెరాతో దిగి ప్రశాంతంగా రెడీ అయ్యి ఒక రెస్టారెంట్కి పోయి చాలా రోజుల తర్వాత కలిసినాం కాబట్టి మళ్ళీ నీ పని లేక నువ్వు పోతావు, నీ పని లేక నువ్వు పోతావు కాబట్టి ఖచ్చితంగా ఈరోజు ఎంజాయ్ చేద్దాం రా.
ఉమ్, అన్నా చెరువు. ఉమ్, ఉమ్,
ఏమంటావు?
ఆ,
సరే ఇమ్మానుయేల్, ఏం స్టెఫను, పోదామా మరి?
ఓకేనా, పోవాలన్నా.
రారా.
ఓకేనా.
ఓకేనా.
ఓకే రానరా.
అక్కల్లారా.
రే చిన్నడా, అదేరా సాయంత్రము ఐదు గంటలకు పని అయిపోతుంది, వచ్చి నన్ను పికప్ చేసుకో కారులో. సరే ఓకే, thank you, bye.
ఏ ఉదయ్, ఏందిరా మొన్న ఏదో మాట్లాడినావంట, తప్పు మాట్లాడినావంట.
ఏ ఏంద్రా
నేను ఎప్పుడన్నా మీ ఇంట్లో వాళ్ళ గురించి అట్ట మాట్లాడినా చెప్పు.
ఒరే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ కోపం తగ్గించుకో. అసలు ఏంది, నేను ఎప్పుడు మాట్లాడినారా అసలు?
అది కాదురా, మా అన్న గురించి ఎందుకు తప్పు మాట్లాడినా చెప్పు.
ఒరే నేను మీ అన్న గురించి కానీ మీ ఇంటి వాళ్ళ గురించి కానీ ఎక్కడైనా తప్పుగా మాట్లాడలేరా? అది ఏంది, నేను మాట్లాడలేరా? నేను ఎందుకు చెప్తా అబద్ధము?
రే అన్నని కాకుండా మళ్ళీ దబా ఇస్తావారా?
ఏంద్రా, ఏ అసలు ఏంద్రా నీది, ఏంద్రా
ఏందేందిరా?
ఏంద్రా ఏంద్రా అసలు ఏంద్రా? రే నేను అనలేదురా అంటే
రే కనుక్కొని నీ పని చెప్తారా నేను?
పోరా, ఏం చేసుకుంటావు చేసుకో, పోరా
సరే అక్కడే ఉండు.
పోరా పో. రే ఇమ్మానుయేల్గా, రే నిన్న నిన్న ఎవరు లేనప్పుడు మా ఇంటికాడికి ఎందుకు వచ్చినారు అసలు?
నేను చెప్పురా. నేనా మీ ఇంటి దగ్గరికి నేను ఎందుకు వస్తారా?
నువ్వేరా? అరే నువ్వు మర్యాదగా మట్టసంగా ఇన్నాళ్ళు ఫ్రెండ్షిప్ అని ఉంటే చాలా ఓవర్ చేస్తుండవు.
ఏ
నువ్వు నిన్న ఎవరు లేకుంటే మా ఇంటికాడికి ఎందుకు వచ్చినావు చెప్పు ఫస్ట్ ఆఫ్ ఆల్.
నేను అసలు మీ ఇంటికాడికి రాలేదురా. నేను ఎందుకు వస్తారా?
ఒరే నాకు వేరే వాళ్ళు చెప్పిండ్రు, నువ్వు ఓవర్ యాక్షన్ చేయబాకురా.
నేను రాలేదు. రే ఓవర్ యాక్షన్ అంటున్నావు ఏందిరా?
ఒరే నువ్వు
నేను నేను ఎందుకు వస్తా చెప్పు?
ఒరే నువ్వు వచ్చింది కాకుండా ఏంద్రా, ఏ కొట్టక ఏంది?
కొడతావేంట్రా నన్ను?
రే నీతో మాట్లాడాలరా.
రే నీకు సిగ్గు లేదా? రెండు సార్లు కొట్టుకున్నాం, రెండు సార్లు నా చేతులు తన్నులు తిన్నావురా నువ్వు, అయినా సిగ్గు.
రే రే ఒకసారి నా మాట వినరా.
నేను చెప్పు,
ఏంటంటే ఇంపార్టెంట్ విషయం రా, అందుకే పిలిచిన.
ఏంట్రా ఇంపార్టెంట్
రే కోప్పడకుండా అర్థం చేసుకో. మనం రెండు సార్లు కొట్టుకున్నాం కదా, దానికి కారణం ఎవరో తెలిస్తే నువ్వు ఆ దానికి మధ్యవర్తి ఎవరో తెలిస్తే నువ్వు చాలా బాధపడతావురా.
చెప్పు. ఎవర్రా వాడు?
వాడు ఎవడా కాదు, మన ఫ్రెండే స్టీఫెన్ గాడు.
ఎవరు?
నేను మీ అరే మొన్న మన ఇద్దరం కొట్టుకున్న రెండు విషయాల కారణము వాడారా. నేను మీ ఎవరు లేనప్పుడు ఎవరు లేనప్పుడు ఎవరు నీ ఇంటికి ఎవరు ఎవరు నేను పోలేదు, నువ్వు రాలేదు, ఎవరన్న గురించి ఎవరు చెడ్డగా నేను చెప్పలే, నువ్వు చెప్పలేరా. వాడు కాయిసుకొని చెప్పిండు అట్లా. వానితోటి మాట్లాడదాం ఇప్పుడు అర్జెంటుగా.
ఫోన్ చేయి వాడికి, ఫోన్ చేయి.
ఫోన్ చేశానా? హలో రే స్టీఫెన్, కొంచెం మన ఈ కంకర తావ కొత్త రోడ్డు వేస్తున్నా చూసినావా, ఆ ప్లేస్కి రారా, మాట్లాడదాం. వాడు కూడా ఉన్నాడు, మనోడు కూడా. సరే తొందరరా. రైట్.
ఏంటి సాగర్ పిలిచారు?
ఏ స్టీఫెన్ రారా.
చెప్పన్నా
అదేరా నీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలరా.
చెప్పన్నా
అడుగురా.
చెప్పు.
ఏంట్రా ఒకరి గురించి ఒకరికి చెప్తున్నావు చెడ్డగా?
ఏ నేను చెప్పలేదురా. ఏ నిజంగా
ఒరే
ఏ నువ్వు నిజం చెప్పు.
మర్యాదగా మట్టసంగా చెప్పు.
నేను
నువ్వు ఈయన వీడు నేను వాళ్ళ ఎవరు లేనప్పుడు వీడు మా ఇంటికి రాలే, నేను వాళ్ళన్న గురించి చెడ్డగా చెప్పలే, ఎందుకు నువ్వు ఇట్లా కాయేసుకొని మధ్య మధ్యవర్తిగా అన్ని అబద్ధాలు చెప్తున్నావు?
ఏ నేను చెప్పలేదని చెప్పానుగా.
నువ్వు మర్యాదగా చెప్పు.
ఏ నువ్వు నిజం చెప్పు.
అవునరా చెప్పాను. ఇప్పుడు ఏంటి మీరిద్దరూ కలిసి ఉండడం నాకు ఇష్టం లేదు చెప్తున్నాగా. మీరిద్దరు కలిసి నన్ను ఇగ్నోర్ చేస్తున్నారు. ఓకేనా? అందుకనే కావాల్సి ఒకరి మీదకి ఒకరు చెప్పాను.
అంటే అంటే అరే ఇగ్నోర్ చేసి ఇగ్నోర్ చేస్తుంటే మేము నార్మల్గా కలుస్తున్నాం రాదు, నువ్వు ఇగ్నోర్ అనుకున్నావా?
అవునరా అవును, ఇష్టం లేదు.
నువ్వేందిరా తప్పు చేసింది కాక దబాయిస్తున్నావు?
ఏ.